ఎన్నికలు రెండు వేల ఇరవై మూడు ఘటనలు. కథ రచన పెద్దాడ సత్యనారాయణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రాజా మాణిక్కి ఎమ్మెల్యే టికెట్ లభించిన ఆనందంలో చలం తొందరగా కార్ తీసుకురా అని డ్రైవర్కి చెప్పాడు. సార్ వస్తున్నా అని కార్ తెచ్చి డోర్ తీసి ఎక్కండి సార్ అంటాడు చలం. పిఏ రంగా రాలేదేంటి అని అడుగుతాడు రాజామాణిక్. సార్, మీరు రంగా గారిని మున్సిపల్ ఆఫీస్ దగ్గర కలుస్తానన్నారు చెప్పాడు చలం. ఓ సరే, మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి పోనీ అంటాడు రాజాగారు. కారు మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఆగుతుంది. రంగా వచ్చి సార్ అంటూ పర్మిషన్ లెటర్ అని ఇస్తాడు. రంగా, కార్యకర్తలు అందరూ వస్తున్నారా అని అడుగుతాడు రాజామాణిక్. సార్, మీరు సైనికుల్లా పనిచేయాలి అన్నారు కదా. అన్నాను, ఇప్పుడేమైంది అంటాడు చిరుకోపంగా రాజామాణిక్. సార్, వాళ్ళు గన్ను, బిర్యానీ, మందు అన్నీ కావాలంటున్నారు సార్. వాళ్ళని కార్యకర్తల మాదిరిగానే పనిచేయమను, నేను గెలిస్తే గన్ తప్ప అన్నీ ఇస్తామని చెప్పు అంటాడు రాజామాణిక్. సార్, నాదొక అనుమానం, మీ బామ్మర్దికి టికెట్ ఇవ్వలేదు కదా, అయినా ఆయన మన పార్టీకి మద్దతు ఇస్తున్నాడు కదా, మతలబు ఏంటి సార్ అంటాడు రంగా. అదా, మా బామ్మర్దికి టికెట్ ఇచ్చినా గెలవడం కష్టం, ఒకవేళ గెలిచినా మొదటి టర్మ్లో పదవి దొరకదు, ఓడిపోతే రాజకీయాల్లో నెగ్గుకు రావడం కష్టం. ఇప్పుడు మారు మాట్లాడకుండా పార్టీ కోసం కష్టపడితే వాడికి రాబోయే రోజుల్లో అధిష్టానం ఏదో ఒక పదవి ఇచ్చే అవకాశం ఉంది అని రాజకీయ రహస్యం చెప్తాడు రాజామాణిక్. అర్థమైంది సార్. సార్, మన ప్రత్యర్థి పార్టీలో అభ్యర్థి చెప్పులు వేసుకోకుండా ప్రచారం చేస్తున్నారు, తను గెలిస్తేనే చెప్పులు వేసుకుంటాను అంటున్నాడు సార్. రంగా, గెలిస్తే మంచిదే, ఒకవేళ ఓడిపోతే బూట్లు వేసుకుంటాడు చెప్పాడు రాజామాణిక్. కారులో వెళ్తూ ఉండగా ఒక అభ్యర్థి కర్రసాము చేసి ఓట్లు అడుగుతున్నాడు. సార్, ప్రజలు ఓట్లు వేస్తారా అని అడుగుతాడు రంగా. ఓట్లు వేస్తారో లేదో తెలీదు, అతను అభ్యర్థి అనే విషయం అందరికీ తెలుస్తుంది, అదే గొప్ప విషయం అంటాడు రాజామాణిక్. రంగా, ఇంకా చాలామంది నమ్మే నమ్మకాలు కనిపిస్తాయి, దూరంగా చూడు. ఒక అభ్యర్థి గుర్రం పైన వెళ్ళి నామినేషన్ వేలిస్తే గెలుస్తా అని నమ్ముతాడు. ఇంకో అభ్యర్థి గోమాతతో కనిపిస్తున్నాడు, చూశావా అంటాడు రాజామాణిక్. ఎస్ సార్ అంటాడు రంగా. గోమాతని పూజ చేసి నామినేషన్ వేస్తే గెలుస్తానని అతని నమ్మకం అని వివరణ ఇస్తాడు రాజామాణిక్. సార్, మన ప్రతిపక్షాలు గ్యారంటీలు ప్రకటించాయి కదా, ప్రజలు ఓటు వేస్తారా అని అడుగుతాడు రంగా. రంగా, ఇప్పటి వరకు రాజకీయాల్లో వాగ్దానాలు, హామీలు, భరోసాలు అనే పదాలు అభ్యర్థులు వాడేవారు.
గ్యారంటీ అనే మాట ప్రజల్లో నమ్మకం పెంచే అవకాశం ఉంది. ఈ గ్యారంటీ అనే మాట మొదటిసారిగా రాజకీయ నాయకులు వాడారు అని జవాబు ఇస్తాడు రాజామాణిక్. కొద్ది రోజుల తర్వాత రాజామాణిక్ రంగాని అడుగుతాడు, మనం ఎందుకు ఓడిపోయామో అర్థం కావడం లేదు. సార్, మనం ఓడిపోలేదు, ప్రజల తీర్పుని గౌరవిస్తున్నాం అని రాజకీయంగా జవాబిస్తాడు రంగా. నిజమే రంగా, నీవు చెప్పింది. మన కార్యకర్తలు ఇంకా రాలేదేంటి అని ప్రశ్నిస్తాడు రాజామాణిక్. సార్, మీరు మన కార్యకర్తలే మన వారసులు అని చెప్పారు కదా అంటాడు రంగా. అవును అన్నాను, అందులో తప్పేంటి అని అడుగుతాడు రాజామాణిక్. సార్, వారసులు ఎప్పుడూ గెలుపు వైపే ఉంటారు, అందుకే కార్యకర్తలు పాలకవర్గంలో చేరారు. నిజమే రంగా, రాజకీయ నాయకులే పార్టీలు మారుతున్నప్పుడు కార్యకర్తలను తప్పు పట్టకూడదు అని సంభాషణ ముగిస్తాడు రాజామాణిక్. సమాప్తం. ఈ కథ కేవలం కల్పితం, ఎవరినీ ఉద్దేశించి రాసింది కాదు. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.